అమ్మ ఒక నిమిషం, ఒక నిమిషం. దేవుడు మాటలమ్మ, యేసు ప్రభు చదువుకోండి.
ఇక్కడ చాలమ్మా.
తీసుకో తీసుకుంది. దేవుడు గొప్ప దేవుడు అమ్మ, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి. ప్రభువుని నమ్ముకోవడం వల్ల మనకున్న శాపాలు పాపాలు అన్నీ పోతాయి. నమ్ముకోండి అమ్మ ప్రభువుని.
నేను చర్చికి చర్చికి వెళ్తాను నేను.
అడిగి మరి తీసుకుంటున్నారు. సరే సరే, నేను తీస్తాను నేను తీస్తాను నేను తీస్తాను. బాప్తీసం తీసుకున్నారమ్మా?
అయ్యో నువ్వు చేసుకున్నాను కష్టాలు బాధలు శ్రమలు.
ఎందుకు శ్రమలు?
మరి ఏం చేస్తా, అందరూ ఉన్నోళ్ళు నేను లేని దాన్ని మా వాళ్ళు.
ఏం కాదు, ప్రభు ఉంటే చాలు అన్నీ ఉన్నట్టే, ఆయన ఉంటే చాలు అన్నీ
అంతేనా?
ఉన్నా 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 మనకి లేనన్నా.
ఉన్నట్టే. లోకస్తులకి ఏంటంటే ఈ లోకాన్ని గురించి ఆలోచించుకొని సంతోషపడతారు, కానీ ప్రభువుని నమ్ముకున్నవాడు ప్రభు ఉంటే చాలు మనకి అన్నీ ఆయన దగ్గర ఉండి పెడతాడు.
అంతేనా?
ప్రభు ఉంటే అందరూ ఉన్నట్టే మనతో, ఏం బాధ లేదు, అంతా ఆయన చూసుకుంటాడు.
అబ్బో ఏంటి అదే అనుకుంటా, అందరికీ నాకు లేదని.
ఏం కాదు, ప్రభు ఉంటే చాలు మనకి. సరే వందనాలు అమ్మ. దేవుడు మాటలమ్మా, యేసుక్రీస్తు వారి గురించి చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ప్రభువుని నమ్ముకోవటం వల్ల మనకున్న శాపాలు పాపాలు అన్నీ పోతాయి. నమ్ముకోండి అమ్మ ప్రభువుని. ఆటో వస్తుంది. ఏదో దేవుడి పత్రం యేసుక్రీస్తు వారి గురించి నీ దగ్గర పెట్టుకో. దేవుడు మన గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. మనకున్న శాపాలు పాపాలు అన్నీ పోతాయి అని నమ్ముకుంటే. ఏ ఊరు మీది?